ఇదే సమయం, ఇదే సమయం ఇప్పుడే పోయి నేను ఆ సీతను అపహరించుకొని వచ్చేదగాక. కానీ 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 నేను ఇలా పోతే నమ్మునా? ఇలా పోతే నమ్మజాలదు కదా. ఇప్పుడే మారు వేషము దాల్చెదను. ఏ వేషమున పోదును సీతను తేను,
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 మారు వేషమును గట్టెదా మగువను తేను,
మారు వేషమున గట్టెదా మగువను తేను,
మారు వేషమును గట్టెదా మగువను తేను,
మారు వేషమును గట్టెదా మగువను తేను,
మారు వేషమున పోతే మగువా నమ్మును లేదు,
మారు వేషమున పోతే మగువా నమ్మున లేదు,
ఈ వేషము నాకు కుదురలే సీతను తేను,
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 బ్రాహ్మణ వేషమును గట్టెదా భామను తేను,
బ్రాహ్మణ వేషమును గట్టెదా బామను తేను,
బ్రాహ్మణ వేషమును గట్టెదా భామను తేను,
బ్రాహ్మణ వేషమును గట్టెదా బామను తేను,
బ్రాహ్మణ వేషమున పోతే భామానమ్మును లేదు,
బ్రాహ్మణ వేషమున పోతే బామానమ్మున లేదు,
బ్రాహ్మణ వేషమున పోతే భామానమ్మును లేదు,
బ్రాహ్మణ వేషమున పోతే బామానమ్మున లేదు,
ఈ వేషము నాకు కుదురలే సీతను తేను,
ఈ వేషము నాకు కుదురలే సీతను తేను,
కోమటి వేషమును గట్టెదా కోమలిని దేను,
కోమలి వేషమును గట్టెదా కోమలిని తేను,
కోమటి వేషమును గట్టెదా కోమలిని దేను,
కోమటి వేషమును గట్టెదా కోమలిని తేను,
కోమటి వేషమున పోతే కోమలి నమ్మును లేదు,
కోమటి వేషమున పోతే కోమలి నమ్మున లేదు,
ఈ వేషము నాకు కుదురలే సీతను దేను.
ఈ వేషము నాకు కుదురలే సీతను తేను.
ఆహా, ఏ వేషము కూడా నాకు కుదరకున్నది కదా, మరి ఏ వేషమున పోతే ఈ సీత నమ్మజాలను? మరి ఒకసారి ప్రయత్నించి చూసేదగాక. జంగమ వేషమును గట్టెదా జానకిని దేను,
వేషమును గట్టెదా జానకిని
జంగమ వేషములు కట్టెదా జానకిని తేను.
జంగమ వేషములు కట్టెదా జానకిని నేను.
జంగమ వేషమున పోయి జానకిని తెచ్చెదాను.
జంగమ వేషమున పోయి జానకిని తెచ్చెదాను.
ఈ వేషము నాకు కుదిరిన జానకిని తేను.
ఈ వేషము నాకు కుదరలే జానకిని నేను.
శ్రీరజిత చల మందిర శంకర రజనీకర శేఖర భవహర శరణ వేములవాడ దాసాగర కరుణామయ రాజ రాజేశ్వర రాజ రాజేశ్వర రామలీలా గేయ సంకీర్తన రంజిల్లగా చేయుమో పావన. పతి పదముల మేలే స్మరింతును, పతిత పావన పాదముల దలతును. శ్రీమత్ కైలాసగిరియందున శిల్పకాంతుడు శాంతముల నుండేను. వినుడు సత్యము నారాయణ సత్యము వీనుల విందైనందుల చరితము. మాననీయము చూడ నర జన్మము మధురమైనది పుణ్యముల పుణ్యము. సుజ్ఞానము లేక ఇది వ్యర్థము, సుఖముగా నాటింపగా నరకము. సమితి సాధించే మానవ వ్యర్థమొసగు పుణ్యముల మానవ. ఆకలించే మోహమున దేహమోహమున మదమంతుడవైతివి జగమున. నీ కొరకే రాముడు రచించెరా, రాముడు రచించెరా, నిజమైనది సత్యము కలిగెరా. హైమవతి వతి.
బోలో శంకర్ మహారాజ్ కి. ఓహో, ఎంత అందముగా కుదిరినది ఈ వేషము.
ఇప్పుడే ఇప్పుడే సీత వద్దకు పోయి సూచనగాక.
పిల్లలు ముందర లేవరు పిల్లలు.
ఆహా, ఏమి అందము, ఏమి చందము! రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తముల కంటే అందముగా ఉన్నదే. అప్సరసలను మించి ఉన్నదే. జగన్మోహినలను కూడా మించి ఉన్నదే. నిజమే, నిజమే, మా శూర్పణఖ చెప్పినదంతా నిజమే. వంట ఇంట చిక్కిన కుందేలు చందమ్మునా నా ఈ దండకారణ్యమునందే ఇంతటి సుందరాంగి ఉన్నదని ఊహించనైతి కదా. అయినను రాముడు సామాన్యుడు కాడే, రాముడు సామాన్యుడు కాడు. ఖరదూషణాదులను సంహరించెను, శూర్పణఖ ముక్కు చెవులు కోసెను. ముందు ఒకనాడు మా సుబాహుని ధనుమాడి మారీచుని దక్షిణాంబుదిలో పడవేసెను. విశ్వామిత్రుని యాగమును సమప్రాప్తి గావించినది కూడా ఈ రాముడే. ఈ రామునితో పోరాడడం సాధ్యమా? సామాన్యమా? అయినను అయినను ఇంతటి సుందరాంగి మీద నా అనురాగము మోజు అంతకంతకు మితిమీరుచున్నదే. ఎలా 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 ఇప్పుడు నేను నా కోరిక తీర్చుకోగలను? ఇప్పుడు ఏమి చేయదు? అయినను మా రాక్షస మాయాజాలము మంత్రశక్తులచే మా ఆధీనములు కోరిన రూపము దాల్చు శక్తి మా సొత్తు. ఇప్పుడే ఇప్పుడే ఈ జంగమ వేషధారినై ఈ సీతను అపహరించకపోయేదగాక.